Welcome to U F J Coaching Centre. మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క గవర్నమెంట్ జాబ్ సంబంధించినటువంటి అప్డేట్స్ చెప్తూ అండ్ చివరి వరకు కూడా సెలక్షన్ ప్రొసీజర్ చివరి వరకు కూడా ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఈవెన్ క్లాసెస్ కానీ ప్రతిదీ కూడా. అండ్ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసేది ఏంటి అని అంటే, ఏదైతే మనకి తెలంగాణలోని జూనియర్ లైన్మెన్ సంబంధించినటువంటిది జేఎల్ఎం కావచ్చు, అండ్ అసిస్టెంట్ ఇంజనీర్ కావచ్చు, అండ్ సబ్ ఇంజనీర్కి సంబంధించినటువంటి కొన్ని పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది తొందరలోనే రాబోతుంది. ఈ రోజు మనం న్యూస్లో కూడా మనకి three thousand two hundred and sixty పోస్టుల నుంచి మనకైతే నార్త్ జోన్గా తెలంగాణలోని నార్త్ జోన్ వైజ్గా మనకి వేకెన్సీ ఇస్తారని చెప్పడం, అండ్ సౌత్ జోన్ కూడా కూడా మనకి కొన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పడం అయితే మనకు జరిగింది అన్నట్టు. సో మనకి ఈ యొక్క వీడియోలో నేను పూర్తిగా ఆ యొక్క వేకెన్సీ ఏంటిది, ఎప్పుడు వస్తుంది, ఏజ్ ఎంత ఉండాలి, ఎవరెవరు అప్లికేషన్ చేసుకోవచ్చు, ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే జేఎల్ఎం సంబంధించినటువంటి కోచింగ్ అనేది నల్గొండలోని యుఎఫ్జే కోచింగ్ సెంటర్లో ఉండడం జరిగింది. ఇక్కడ మీకు ప్రతిరోజు మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి. సో మీరు కనుక రావాలి అనుకున్నా కానీ యుఎఫ్జే కోచింగ్ సెంటర్ నల్గొండకి విజిట్ చేసి మీరు ఒకసారి చెక్ చేసుకొని అంతా ఓకే అనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. పైన హాస్టల్ ఉంటుంది, కింద క్లాసెస్ ఉంటాయి, పక్కన గ్రౌండ్ అన్ని ఒకే దగ్గర ఉంటాయి. అండ్ దీంతో పాటుగా మీకు అండ్ ఆన్లైన్ క్లాసెస్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకొని జేఎల్ఎం సంబంధించినటువంటి స్పెషల్ కోర్స్ ఉంటుంది, అక్కడ తీసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, దీని గురించి పూర్తి డీటెయిల్గా చూద్దాం, లాస్ట్ వరకు చూడండి అండ్ ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోండి.
ముందుగా ఫ్రెండ్స్, మీ ఫోన్లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి W W W dot U F J U S dot com అనే వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక మీకు ఇక్కడ చూసినట్లయితే పైకి స్క్రోల్ చేయండి. మీకు ఇక్కడ ఏదైతే తెలంగాణకు సంబంధించినటువంటి ఓకే మనకి ఇక్కడ జేఎల్ఎం పోస్టులకి నోటిఫికేషన్ ఇక్కడ ఉంది చూడండి. ఓకే, దీనిపైన క్లిక్ చేశాను. సో ఇక్కడ మీరు ఒకసారి మ్యాటర్ పూర్తిగా వినండి, మీకు క్లియర్ కట్గా ఉంటుంది అన్నట్టు. ఓకే, సో మనకి త్వరలో మనకి three thousand two hundred and sixty పోస్టులకు సంబంధించినటువంటి మనకి డిస్కంలో నిర్వహించారు అని చెప్పేసి భారీ రిక్రూట్మెంట్ మనకి నిర్వహించాలని చెప్పారు. ఉత్తర డిస్కమ్ అండ్ అదేవిధంగా ఇక్కడ చూడండి ఎన్పిడిసిఎల్ వరంగల్లో అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. ఎన్పిడిసిఎల్లో మనకి ఏంటంటే మనకి నార్త్ డిస్ట్రిక్ట్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ వస్తాయి, అవి కూడా నేను చెప్తాను అవి ఏంటి అని. సో ఇక్కడ మనకి ఏం చేశారు అని అంటే నార్త్లో మన తెలంగాణలోని నార్త్ డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉంటాయో సో అక్కడ సంబంధించినటువంటి జూనియర్ లైన్మెన్కి ఎన్ని ఉన్నాయి, two thousand two hundred and twelve ఉన్నాయి వేకెన్సీ. అండ్ సబ్ ఇంజనీరింగ్ ఎన్ని ఉన్నాయి, థర్టీ ఉన్నాయి. అసిస్టెంట్ ఇంజనీర్ ఎన్ని ఉన్నాయి, ఎయిటీన్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా సౌత్ అండ్ డిస్ట్రిక్ట్ ఏదైతే సౌత్ అని ఉంటాయి కదా, సౌత్ అండ్లో డిఎల్ ఏదైతే ఉందో దీనికి వచ్చేసి జూనియర్ లైన్మెన్ సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి, అండ్ సబ్ ఇంజనీర్ త్రీ హండ్రెడ్ ఉన్నాయి, అండ్ అదేవిధంగా అసిస్టెంట్ ఇంజనీర్ హండ్రెడ్ ఉండడం జరిగింది. సో ఈ విధంగా మనకి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను మనకి ఇక్కడ నుంచి మనకి వేకెన్సీ అనేది రాబోతుందని ఇక్కడ మీకు క్లారిటీ కోసం ఇచ్చాను అన్నారు. సో మనకి తొందరలోనే దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. దీని యొక్క సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అని అంటే ఫస్ట్ రిటన్ టెస్ట్ ఉంటుంది, ఇది అయిపోయిన తర్వాత పోల్ టెస్ట్ పెడతారు. ఓకేనా, స్తంభం ఎక్కడం అనేది ఓకే జేఎల్ఎంకి.
ఏజ్ యొక్క ఏజ్ అనేది ఎలా ఉంటుంది అని అంటే ఇక్కడ అసిస్టెంట్ ఇంజనీర్కి అండ్ సబ్ ఇంజనీర్కి ఎయిటీన్ నుంచి ఫార్టీ ఫోర్ ఇయర్స్ ఉండాలి. జేఎల్ఎంకి వచ్చేసి ఎయిటీన్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. అది ఒకసారి మీరు గమనించండి. ఓకే, సో క్వాలిఫికేషన్ ఏంటి అనేది చూడండి. సో అసిస్టెంట్ ఇంజనీర్ ఏదైతే ఉందో దీనికి బీఈ బీటెక్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎలక్ట్రికల్ అండ్ సివిల్గా వారు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ జూనియర్ లైన్మెన్ ఏదైతే ఉందో సో దీనికి ఐటీఐ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు అన్నట్టు క్లియర్గా ఇచ్చారు మనకి ఇక్కడ. ఓకే, నెక్స్ట్ సబ్ ఇంజనీరింగ్ ఏదైతే ఉందో ఇందులో మనకి డిప్లొమా చేసి ఉండాలి. అందులో డిప్లొమా ఏ category? Electrical engineering. Okay, and electrical engineering ఎవరైతే చేసి ఉంటారో డిప్లొమా వాళ్ళు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా అదే ఇక్కడ మనకు ఇంకోటి ఇచ్చారు చూడండి. ఓకేనా, ఓకే, ఏమి ఇచ్చారు ఇంజనీరింగ్లో? ఇంజనీరింగ్ are డిగ్రీలో electronics and electrical I T civil department వాళ్ళు కూడా దీనికి సబ్ ఇంజనీర్కి అప్లికేషన్ చేసుకునే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి ఇక్కడ టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఫీజు అయితే ఉంటుంది. ఓకేనా, సో ఇది మనకి ఎక్స్ట్రా ఇచ్చారన్నమాట. ఎస్సీ ఎస్టీ వారికి ఎటువంటి ఫీజు అయితే లేదు. సెలక్షన్ ప్రొసీజర్ ఆల్రెడీ ఇందాక నేను చెప్పాను, ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళకి పోల్ టెస్ట్ ఉంటుంది. అండ్ సిలబస్ అండ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అని అంటే మనకు ఒకసారి చూసినట్లయితే జేఎల్ఎంకి ఇక్కడ ఐటీఐ ఎలక్ట్రిక్ ట్రేడ్ పరంగా మనకి సిక్స్టీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి. అండ్ అదేవిధంగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ వస్తాయి. ఓవరాల్గా ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి. వన్ ట్వంటీ మినిట్స్ టైం అయితే ఇస్తారు. ఇందాక నేను చెప్పాను కదా northern zones and southern zones ఏంటి అనేది, అది ఇక్కడ మీరు చూసుకోవచ్చు అన్నట్టు. అయితే ఇక్కడ కొత్తగా డిస్ట్రిక్ట్స్ ఏదైతే డివైడ్ అయిపోయాయి కదా, ఆ డివైడ్ అయిపోయిన డిస్ట్రిక్ట్స్ నేను ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏంటంటే పెద్దపల్లి కూడా డిస్ట్రిక్టే కదా, సో ఇక్కడ పెద్దపల్లి కొంచెం అప్డేట్ అయిపోయాయి. థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్గా అప్డేట్ లేదు. ఇక్కడ నేను ట్వంటీ వన్ డిస్ట్రిక్ట్స్ ఏదైతే ఉన్నాయో అప్పటి వరకు మాత్రమే ఇచ్చేసాను అన్నట్టు. ఓకేనా, సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్ ఇవన్నీ ఏంటంటే మన నార్థన్ డిస్ట్రిక్ట్ జోన్స్ అన్నమాట. ఓకేనా, సో ఇక్కడ సౌతర్న్లో మనకు చూసుకోవచ్చు వికారాబాద్, మల్కాజ్గిరి, హైదరాబాద్ ఇట్లా మనకు కొన్ని అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టు. సో మీకు ఆల్రెడీ ఈ డిస్ట్రిక్ట్స్లో ఏదైతే మీకు డివైడ్ అయిపోయాయో అవి మీకు ఐడియా ఉంటుంది కదా, సో ఆ విధంగా మీరు చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ మీకు అర్థమైపోతుంది. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనకు ఇక్కడ మినిమం పాస్ మార్క్స్ ఎంత అని అంటే ఓసీ వాళ్ళకి ఫార్టీ పర్సెంటేజ్ రావాలి, బీసీ వాళ్ళకి thirty five percentage, S C S T వాళ్ళకి థర్టీ పర్సెంటేజ్ వస్తే సరిపోతుంది. అండ్ అదేవిధంగా నేను అప్లికేషన్ తీసుకున్న ప్రొసీజర్ అనేది ఇది అన్నట్టు. అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని అంటే మనకి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఒక నోటీస్ అయితే ఇచ్చేసారు. ఇది మనకి తెలంగాణలోని ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో ఇది పూర్తిగా కంప్లీట్ అయిపోయాక మనకి ఒక అప్లికేషన్ డేట్ అనేది రిలీజ్ చేస్తారు. కాబట్టి ఇప్పటి నుంచి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ ఇంట్రెస్ట్గా ఫోకస్ చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ గెటిన్ అవుతారు. లాస్ట్ టైం మనకి జేఎల్ఎంలో ఐటీఐ క్వాలిఫికేషన్ అనేది తక్కువ మందికి ఉంది కాబట్టి మ్యాక్సిమం చాలామంది గెటిన్ కావడం జరిగింది. సో ఈసారి కూడా ఐటీఐ ఉండి కాస్త మీరు కష్టపడ్డారనుకోండి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది మీరు జాబ్ రావడానికి.
చూస్తారు కదా పూర్తి వివరాలు. సో మనకి ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రతి డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో, సో ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం అయితే చెప్పడం జరిగింది. ఇంకా డీటెయిల్స్ ఏమైనా అడిషనల్ గా వస్తే కూడా నేను ప్రతిదీ మీతో అయితే షేర్ చేస్తాను. రెగ్యులర్ గా ఫాలో అవుతుంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది ఈ టైప్ ఆఫ్ జాబ్స్ గురించి. అండ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, తెలంగాణ కానిస్టేబుల్ ఎస్ఐ కావచ్చు, అండ్ ఏపీ కానిస్టేబుల్ ఎస్ఐ అయినా కావచ్చు, ఏపీ ఫారెస్ట్ అయినా కావచ్చు, అండ్ ఇలాంటి ప్రతి ఒక్క జాబ్స్ కోసం రెగ్యులర్ గా ఫాలో అవుతుండండి మనకి U F J channel. Okay, thank you friends, thank for watching and all the best.